బిగ్ బాస్ హౌస్లో ప్రిన్స్కి ఎప్పుడూ అన్యాయం జరుగుతూనే వచ్చింది. అయితే బిగ్ బాస్ హౌస్లో సీరియల్ టీం అంతా కలిసి తను తొక్కేస్తున్నారని అర్థమవుతుంది మన ఎపిసోడ్ చూస్తుంటే. అంత తన చుట్టూ తిరిగి తనకే ఎన్నుపోటు పడుతున్నారు. రతిక కూడా ఎప్పుడు కూడా తనని హౌస్మేట్ అవనివ్వకూడదంటూ మాట్లాడుకున్న వచ్చే విషయాలు కూడా ఉన్నాయి. అయితే రీసెంట్గా బ్యాంక్ ఇచ్చిన టాస్క్లో తన బటన్ ప్రెస్ చేసినా సరే అమ్మారు ప్రిన్స్ని తోసేసి నేనే బటన్ ముందు ప్రెస్ చేశానంటూ సీసీ కెమెరాలు చూస్తున్నాయంటూ గట్టిగా వాదించుకొచ్చాడు. సీరియల్ టీం అంతా తనకు సపోర్ట్ చేయడంతో ఇంకా సందీప్ అలాగే శోభా శెట్టి కూడా తనే బటన్ బటన్ ప్రెస్ చేశారని చెప్పారు. అయితే ఇలాగే ప్రతి విషయంలోనూ కూడా ప్రతి వీక్ కూడా తను ఇలా వెనక్కి తోసేసుకుంటూ తను తొక్కేసుకుంటూ వస్తున్నారు. ఈ విషయాలన్నీ చూస్తుంటే మనకు మనకి మాత్రం ఎవరిని వీళ్ళందరూ తొక్కేస్తున్నారు. తన బాడీతో తన కండబలంతో బుద్ధి బలంతో గేమ్ ఆడినా సరే ఏమాత్రం ముందుకు వెళ్లకుండా తొక్కేయాలని చూస్తున్నారని అర్థమవుతుంది. అయితే మీకు ఇవన్నీ చూస్తుంటే మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో మాకు కూడా మీరు తెలియజేయండి.